శరత్ గుర్తుంది కదా, మా అన్నయ్య వాళ్ళ గృహప్రవేశం ఈరోజే. రాత్రి భోజనాలు, రేపు మధ్యాహ్నం లంచ్ కూడా రమ్మన్నారు. మర్చిపోకుండా వెళ్ళాలి.
వెళ్ళైతే.
నువ్వు రావేంటి?
నిన్ను పిలిచారా? నన్ను పిలిచారా?
ఇద్దరిని పిలిచారు.
నాకెవరూ ఫోన్ చేయలేదు, ఎవరు నాకు కార్డు ఇవ్వలేదు, ఏమీ చెప్పలేదు. నన్ను ఎక్కడికి వచ్చేయమంటావు?
నాకు పిలిస్తే నేను పిలిచినట్టు కాదా?
నాకు తెలియదు అది. నేను పిలిస్తే నన్ను పిలిచినట్టు.
కాదు శరత్, మీ వాళ్ళు ఎప్పుడైనా పిలిస్తే నీకే కదా ఫోన్ చేస్తారు, నాకు చేస్తారేంటి? నేను వస్తా కదా అయినాను.
నిషా, నువ్వు లాజిక్లు తీక.
లాజిక్ కాదు శరత్.
ఇంటి అల్లుడిని పిలవడం అనేది ఒక మర్యాద, ఒక సంస్కారం.
పెద్ద పెద్ద మాటలు మాట్లాడేస్తున్నావు.
లేదు, ఒక ఫోన్ కూడా చెప్పకుండా ఏమి చేయకుండా వెనకాతలు తోకోకుండా వచ్చేయమంటారేంటి?
నేను చెప్పా.
నీకు నీకు చెప్తే చాలా నేను వచ్చా. చాలాసార్లు చూశాను, డిన్నర్కి పిలుస్తారు, దానికి పిలుస్తారు, నన్ను ఎవరు పిలరు. నేను పిలిచి షరతు తీసుకొచ్చా అంటారు. నేను చిన్న స్కూల్ పిల్లని నా పట్టుకొచ్చేయడానికి? నా ప్లానింగ్స్ నాకు ఉంటాయా? నావేమైనా కమిట్మెంట్స్ నాకు ఉంటాయా?
నాకు తెలియలేదు నీకు వేరేగా ఇన్విటేషన్ కావాలని.
మీ నాన్న పిలవకుండా ఎక్కడికి వెళ్తారు మీ నాన్న?
మా నాన్న is the head of the family.
అమ్మ నేను నేను ఇటుకు పెట్టినా?
నేను అలాగ అన్నానా?
మీ నాన్న హెడ్ ఆఫ్ the family అయితే మరి నేను ఎవరు ఇంట్లో? నేనే ఇక్కడ ఇగోకి పోవట్లేదు.
నువ్వు ఈగోకే పోతున్నావు.
ఒక కర్టసీ అది. ఒక ఇన్వైట్ ఎక్స్టెండ్ చేయడం అనేది కర్టసీ.
మనలో మనకి ఇన్వైట్లు, కర్టసీ ఇన్వైట్.
ఎస్, మనలో మనకి ఎస్, మీ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే నేను వచ్చేస్తాను. నాకు పిలిచినా పర్లేదు, ఏం పర్లేదు, ఎందుకంటే అది మన సొంత ఇల్లు టైపే. ఎవరో మీ పెదనాన్నగారు అబ్బాయి వాళ్ళది గృహప్రవేశం అయితే అట్లీస్ట్ నాకు ఫోన్ కూడా చేయరా?
నన్ను అడిగారు శరత్, ఫోన్ చేయాలా అంటే పర్లేదు అన్నాను.
సో నువ్వు సో వాళ్ళ తప్పు కాదు, మీ తప్పు. మీరు అనేస్తారా, ఏం పర్లేదులే నేను చెప్పేస్తాను మా ఆయనకని. ఏమో ఫోన్ చేయమంటే ఏమైపోయింది? మాకు పరిచయాలు పెరుగుతాయి కదా వాళ్ళతో.
వెళ్తే పరిచయాలు ఆటోమేటిక్గా పెరుగుతాయి కదా.
ఇషా, ఇప్పుడు ఇంటికి ఎవరన్నా ఇంకా మా వాళ్ళే అనుకుందాం, కార్డు ఇవ్వడానికి వస్తారు.
ఉమ్.
ఇవ్వడానికి వస్తే బొట్టు నాకు పెడతారు, నీకు పెడతారా?
నాకే పెడతారు.
మరి ఇంకేమైతే మరి నీకు పిలుస్తున్నారని అర్థం కదా అక్కడ. ఏ నాకు ఇచ్చి వెళ్ళిపోవచ్చు కదా కార్డు చేతికి.
చాలాసార్లు అలా కూడా అయింది కదా.
నువ్వు లేవు అప్పుడు ఇంట్లో.
ఆ. నీకు ప్రాబ్లం ఏంటి చెప్పు. నీకు ఫోన్ రావాలి, పిలుపు కావాలి.
ఇప్పుడు చెప్పినా నేను రాను. ఓకే, లేకపోతే ఇప్పుడు నువ్వు వాళ్ళు చెప్తావు మా ఆయనకు ఒకసారి ఫోన్ ఫోన్ చేసి పిలిచేయండి అని, ఇంకా పెద్ద ఎదవనైపోతాను.
దీన్నే ఈగో అంటారు. చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ అయ్యారో లేదో, చాలామంది అయ్యారు అనుకుంటున్నారు కానీ అవ్వలేదు.
అవ్వకపోతే మాత్రం please subscribe to us. Only మా కంటెంట్ మీకు నచ్చితే మాత్రమే. Thank you.